ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. అత్తిపత్తి పేరు మనలో చాలామంది వినే ఉంటారు. దీనినే నిద్రగన్నిక అని కూడా అంటారు. అత్తిపత్తి చెట్టుతో ఎన్నో రోగాలను నయం చేయవచ్చు. కానీ దీనిని ఏ ఏ రోగాలకు వాడతారు, ఎటువంటి రోగాలకు ఎలా వాడాలి అనే విషయానికి
చాలామందికి తెలియదు.
athipathi chettu మగవారిలో వీర్యహీనతకు, వీర్య స్తంభనకు, కొన్ని రకాల సుఖ రోగాలకు, ఆడవారిలో బహిష్టు సమస్యలకు, యోని, స్తనాల బిగువుకు, రక్త మొలలకు, అతి మూత్ర సమస్యకు, ఇలా athipathi chettu మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం వలన మీకు పూర్తి సమాచారం దొరుకుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముట్టుకోగానే ఆకులన్నీ ముడుచుకొని కొంత సమయం తరువాత వాటంతటవే మళ్లీ విచ్చుకుంటాయి. వర్షాకాలంలో మన గ్రామాల చుట్టూ నీటితడి ఉన్న ప్రదేశాలలో ఈ మొక్క పెరుగుతుంది. ఇందులో ముళ్ళులేని మొక్క, ముళ్ళు ఉన్న మొక్క అనే రెండు రకాలుంటాయి. ముళ్ళున్న అత్తిపత్తి భూమి నుండి జానెడు మొదలు మూరెడు వరకు ఎత్తు పెరుగుతుంది.
ఆకులు తుమ్మాకుల్లాగా చిన్నగా ఉంటాయి.
కొమ్మలకు ముళ్ళుంటాయి. పూలు ఎరుపు కలిసిన ఊదారంగులో ఉంటాయి. ముళ్ళులేని అత్తిపత్తి నేలపై పరుచుకొని ఉంటుంది. ఇది కూడా నీరున్న ప్రాంతాలలోనే పెరుగుతుంది. నేలపైన 2-3 గజాల వరకు పాకుతుంది. దీనికి పసుపు రంగు పూలు వస్తాయి. సన్నటికాయలుంటాయి. కాయల్లో గింజలు లక్కరంగులో ఉంటాయి. అత్తిపత్తిని సంస్కృతంలో ల్యుటి అని, హిందీలో బానోపేత, చూయిమూయి, షర్మాని అని, తమిళంలో తొట్టా సినింగి, నిన్నా సినింగి అని, తెలుగులో నిద్రగన్నిక, నీసిగ్గుచితక అని అంటారు. అత్తిపత్తికి వాతాన్ని హరించే గుణం ఉంటుంది. ఇది రక్తశుద్ధి చేస్తుంది. రక్తాన్ని, మూత్రాన్ని సాఫీగా జారీ చేస్తుంది. ముక్కు నుంచి కారే రక్తాన్ని ఆపుతుంది. పాత వ్రణాలను మాన్పుతుంది. మేహరోగాలని, మూల వ్యాధిని, బోధకాలును, కామెర్లను, పొడలను, కుష్టును, విరేచనములను, జ్వరమును, గుండెదడను, శ్వాసకాసలను, తుంటి నొప్పిని, ఉబ్బురోగాన్ని, స్త్రీరోగాలను హరించి వేస్తుంది.
వీర్యహీనతకు బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది.
అత్తిపత్తి గింజలు, చింతగింజల పప్పు, నీరుగొబ్బి గింజలు సమంగా తీసుకుని మట్టిపాలలో ఒక రాత్రి నానబెట్టి తరువాత గాలికి ఆరబెట్టి మెత్తగా నూరి శనగగింజలంత మాత్రలు చేసి గాలికి ఎండబెట్టి నిలువ చేయాలి. 2 పూటలా పూటకు 3 మాత్రలు నీటితో వేసుకుని వెంటనే నాటు ఆవుపాలు కండచక్కెర కలిపి తాగాలి. 40 రోజుల్లో మూత్రములో వీర్యము పోవడం, శీఘ్రస్ఖలనం, నపుంసకత్వం, అంగబలహీనత హరించి ధాతుపుష్టి కలుగుతుంది. వేడి, పులుపు, కారం పదార్థాలు నిషేధించి బ్రహ్మచర్యం పాటించాలి. ఇతరులు మూత్రం పోసిన చోట మరొకరు మూత్రం పోయడం వల్లగాని, లేక సెగరోగమున్న వారితో సంభోగం జరపడం వల్లగాని ఎరుపు, తెలుపు, పసుపు సెగ అనే సుఖరోగం కలుగుతుంది. ఈ సమస్యకు athipathi aaku, మంచిగంధం పొడి సమంగా తీసుకుని కలబంద గుజ్జుతో మెత్తగా నూరి మాత్రలు కట్టి నీడలో గాలికి బాగా ఎండబెట్టి నిలువ చేసుకోవాలి. రోజూ 2 పూటలా పూటకు ఒక మాత్ర మంచినీటితో వేసుకుంటూ ఉంటే సెగ రోగం తగ్గిపోవడమే కాక వీర్యవృద్ధి కూడా కలుగుతుంది. athipathi ఆకులు మెత్తగా నూరి నారికురుపులపై వేసి కట్టుకడుతూ ఉంటే అవి నశించిపోతాయి. నారికురుపుల సమస్య ఉన్నవారికి గోంగూర, వంకాయ, మాంసం, చేపలు నిషేధం. athipathi ఆకుపొడి ఒక భాగము, పటిక బెల్లం పొడి 2 భాగాలు కలిపి పూటకు అరచెంచా పొడి మంచినీటితో సేవిస్తూ ఉంటే ఆగిన బహిష్టు మరలా వస్తుంది. బహిష్టు రాగానే చూర్ణం వాడటం ఆపాలి. దీనితో పాటు బెల్లం, నువ్వులు, గంజి, తీపి పదార్థాలు వాడాలి. athipathi వేర్లను మేకపాలతో గాని, గొర్రెపాలతో గాని గంధంలాగా నూరి ఆగంధాన్ని పురుషులు తమ అరికాళ్లకు మర్దించుకుని ఆ తరువాత రతిలో పాల్గొంటే చాలాసేపటి వరకు వీర్యపతనం కాదు. దీనితో పాటు తీపి పదార్థాలు బాగా వాడుకోవాలి. athipathi ఆకు 5 గ్రాములు, మిరియాలు 9 1 కప్పు వీటితో మెత్తగా నూరి బట్టలో వడపోసి పరగడుపున 40 రోజుల పాటు సేవించాలి. దీనితో పాటు
athipathi ఆకును ముద్దగా నూరి బోదకాలిపైన పట్టులాగా చేసి కట్టుకడుతూ ఉంటే మంట,
పోటు, బాధ తగ్గిపోతాయి. మాంసం, చేపలు, నంజు పదార్థాలు నిషేధం. athipathi ఆకును తేనెతో మెత్తగా నూరి యోనికి పట్టిస్తూ ఉంటే యోని బిగువుగా మారుతుంది. తీపి పదార్థాలు మంచిగా సేవించాలి. athipathi సమూల చూర్ణం, అశ్వగంధ దుంపల చూర్ణం సమంగా కలిపి ఉంచుకొని రాత్రిపూట తగినంత పొడిని నీటితో నూరి స్తనాలపైన పట్టించి ఉదయం కడుగుతూ ఉంటే జారిన స్తనాలు బిగువుగా మారతాయి.
నెయ్యి,
పండ్లు, తీపి తినాలి. athipathi ఆకు 30 గ్రాములు, మిరియాలు 2 గ్రాములు. ఈ రెంటిని మెత్తగా నూరి 1 గ్రాము బరువుగల మాత్రలు చేసి గాలికి నీడలో ఎండబెట్టి నిలువ చేసుకోవాలి.
రెండు పూటలా ఒక మాత్ర గోరువెచ్చని నీటితో సేవిస్తూ ఉంటే చెల్దికురుపులు, మసూచికం, గండమాల హరించిపోతాయి. ఈ చర్మ సమస్యలు ఉన్నవారికి చేపలు, మాంసం, వేడి పదార్థాలు నిషేధం. అత్తిపత్తి సమూల చూర్ణం 3 నుండి 5 గ్రాములు, పంచదార ఒక చెంచా కలిపి రెండు పూటలా సేవిస్తుంటే అతిసార విరేచనాలు, రక్తమొలలు హరించిపోతాయి. విరేచనకర పదార్థాలు నిషేధం. సూర్యగ్రహణము లేక చంద్రగ్రహణము రోజున అత్తిపత్తికి ధూపదీప నైవేద్యాలతో పూజించి వేరు తెచ్చి కడిగి ఆరబెట్టి దాన్ని రాగి తాయెత్తులో పెట్టి మొలకు గాని చేతికి గాని కట్టి ఉంచితే అంతకు ముందు వరకు సిగ్గులేకుండా బరితెగించి ప్రవర్తించే స్త్రీ పురుషులు క్రమంగా తమ తప్పును తామే తెలుసుకొని సిగ్గుపడతారు. చేపలు, మాంసం, మత్తు పదార్థాలు నిషేధం. పచ్చని పూలు అత్తిపత్తి చెట్టుకాడలను, తాటి కలకండను సమంగా కలిపి మెత్తగా నూరి కుంకుడు గింజలంత మాత్రలు చేసి గాలిలో నీడకు బాగా ఆరబెట్టి రెండు పూటలా మర్రిచెక్క కషాయంతో ఒక మాత్ర సేవిస్తూ ఉంటే అతిమూత్రం హరిస్తుంది. athipathi ఆకులు ముద్దగా నూరి అందులో కొంచెం పసుపు కలిపి నూరి కురుపులపైన, పుండ్లపైన వేసి కట్టుకడుతూ ఉంటే క్రమంగా వ్రణాలు మాడిపోతాయి. పచ్చని పూలు పూసే athipathi chettu కాడలను, తాటి కలకండను సమంగా కలిపి మెత్తగా నూరి కుంకుడు గింజలంత మాత్రలు చేసి గాలిలో నీడకు బాగా ఆరబెట్టి రెండు పూటలా మర్రిచెక్క కషాయంతో ఒక మాత్ర సేవిస్తూ ఉంటే అతిమూత్రం హరిస్తుంది. athipathi ఆకులు ముద్దగా నూరి అందులో కొంచెం పసుపు కలిపి నూరి కురుపులపైన, పుండ్లపైన వేసి కట్టుకడుతూ ఉంటే క్రమంగా వ్రణాలు మాడిపోతాయి. అత్తిపత్తి చెట్టును సమూలంగా 1 కేజీ తెచ్చి కడిగి నలగ్గొట్టి అందులో 4 కేజీల నీళ్లు పోసి ఒక రాత్రి నానబెట్టి ఉదయం పొయ్యి మీద పెట్టి 1 కేజీ కషాయం మిగిలే వరకు మరిగించి వడపోసి ఆ కషాయంలో 1 కేజీ నువ్వుల నూనె పోసి తైలం మిగిలే వరకు మళ్లీ మరగపెట్టాలి. తరువాత ఆ నూనెతో దీపం వెలిగించి పైన మంట తగిలేలా మట్టిమూకుడుగాని రాగి పళ్ళెం కాని పెట్టి మసిపారించాలి. తరువాత ఆమసిని తీసి తగినంత ఆవునెయ్యి కలిపితే కాటుక అవుతుంది. రోజురాత్రి కళ్లకు పెట్టుకుంటుంటే పొరలు, పూతలు, మసకలు పూర్తిగా తగ్గిపోతాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.